Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకంపై రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక సమీక్ష నిర్వహించారు. సచివాలయంలో హౌసింగ్ శాఖ ఉన్నతాధికారులతో మంగళవారం జరిగిన ఈ సమావేశంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ఉచితంగా అందిస్తున్న 40 టన్నుల ఇసుకను తప్పనిసరిగా ఉపయోగించుకోవాలని మంత్రి సూచించారు. గ్రామ సెక్రటరీ ఆమోదంతో ఎంఆర్ఓ ఆఫీసు నుంచి టోకెన్లు తీసుకుని సమీప వాగుల నుంచి ఇసుకను తెచ్చుకోవాలన్నారు. దీనిపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. ప్రభుత్వానికి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రతి సోమవారం లబ్ధిదారుల ఖాతాల్లో నిధులు జమ చేస్తున్నామని మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు. పలుచోట్ల మొండి గోడలతో నిలిచిపోయిన ఇసుకను పూర్తి చేయడానికి గుత్తేదారులు ముందుకు రాకపోతే లబ్ధిదారులే స్వయంగా నిర్మాణాలు పూర్తి చేసుకోవడానికి 5 లక్షల ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం అందిస్తుందని తెలిపారు. జీహెచ్ఎంసీ, నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, వరంగల్ జిల్లాల అధికారులు 2 పడకల గదుల ఇళ్ల నిర్మాణంపై ప్రత్యేక దృష్టి సారించాలని మంత్రి పొంగులేటి దిశానిర్దేశం చేశారు. ఈ జిల్లాల్లో నిర్మాణ పనులను వేగవంతం చేయాలని సూచించారు. రాష్ట్రంలో ఇప్పటికే 3 లక్షలకు పైగా ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేశామని మంత్రి పొంగులేటి వెల్లడించారు. వీటిలో 2.37 లక్షల ఇళ్లకు మంజూరు పత్రాలు అందించగా 1.03 లక్షల ఇళ్లు గ్రౌండింగ్ అయ్యాయని, నిర్మాణ పనులు వివిధ దశల్లో కొనసాగుతున్నాయని వివరించారు. ఈ నెల 23వ తేదీ వరకు జీహెచ్ఎంసీ మినహా మిగిలిన 95 నియోజకవర్గాలకు గాను 88 స్థానాల్లో లబ్ధిదారుల ఎంపిక పూర్తయిందని మంత్రి తెలిపారు. సూర్యాపేట, పెద్దపల్లి, సిద్దిపేట, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, భూపాలపల్లి, హనుమకొండ, వికారాబాద్ జిల్లాల పనితీరు మెరుగుపడాలని, లబ్ధిదారుల ఎంపిక, నిర్మాణ పనులు వేగవంతం చేయాలని అధికారులను సూచించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా పేదలందరికీ సొంత ఇల్లు కల్పించే ప్రభుత్వ లక్ష్యాన్ని చేరుకోవడానికి అధికారులు చిత్తశుద్ధితో కృషి చేయాలని మంత్రి పొంగులేటి సూచించారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.